ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈరోజు నేను ప్రస్తుతం నల్గొండలో ఉన్నాను. ఇక్కడ మా బాబాయ్ ఇంటి దగ్గర ఒక బ్రహ్మంగారి కొండ ఉందన్నమాట. ఇప్పుడు సమయం ఎగ్జాక్ట్గా 6:05 అయింది. ఇప్పుడు కొండ ఎక్కడానికి బయలుదేరాం నేనన్ను మా తమ్ముడు. పైన కొండ పైన ఉన్నటువంటి ఏరియా అనమాట ఇది. చూడండి, ఇక్కడ పక్షుల అరుపులు, జంతువుల అరుపులు వినిపిస్తున్నాయి, నెమళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి. చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం ఇక్కడ. అసలు చూడండి చుట్టుపక్కల ఎంత ప్లెజెంట్గా ఉందో. నాకు ఇలాంటి ప్రదేశాలు అంటే చాలా చాలా ఇష్టం. అది ఈ టైంలో సమయం ఇప్పుడు దాదాపుగా 7:33 అవుతుంది. అసలు ఈ టైంలో ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. అసలు ఇక్కడ ఒక భగవంతుడిని ఆరాధించుకునేటప్పుడు ఇలాంటి ప్రదేశాల్లో అయితే చాలా ఆనందంగా ఉంటుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది మనసు. అందుకనేమో సాధువులు, చిన్న చిన్న తపస్సు చేసే మునులు వీళ్ళందరూ ఇట్లాంటి అడవుల్లోనే ఉండి ధ్యానం చేసుకున్నారు, భగవంతుని ఆరాధించుకున్నారు. చాలా ప్రకృతి ఆహ్లాదం. భగవంతుడు ప్రకృతి రమణీయుడు కాబట్టి ప్రకృతిలో ఉన్న వాళ్ళకి శక్తి వస్తుంది ఖచ్చితంగా. ఆ ప్రకృతి శక్తిని కల్పిస్తుంది ఖచ్చితంగా. ఈ కొండకి అటుపక్క ఎండ్ పాయింట్ ఉంది. ఎండ్ పాయింట్ చూద్దామని ఇటు పోతున్నాం ఫారెస్ట్లో. చూడండి అసలు రోడ్డు కూడా చూడండి, మనుషులు నడిచే వాళ్ళు నడుస్తారు అనుకుంటే ఇటు సైడ్ దారి కూడా ఉంది. అసలు ప్లెజెంట్ వాతావరణం. మీలో ఎంతమందికి ఇలాంటి ప్రకృతి, ఇలాంటి అడ్వెంచర్లు నచ్చుతాయో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇటు ఒక కార్నర్కి వచ్చారనమాట. చాలా అద్భుతంగా ఉంది ఏరియా. అటు నుంచి కొండ కనిపిస్తుంది. ఇక్కడ ఎవరైనా వనవాసంకి వచ్చినప్పుడు భోజనాలు కూడా, వంటలు కూడా ఇక్కడ చేసినట్టున్నారు. పొయ్యి వెలిగించినట్టున్నారు ఒకటి. చూడండి కొండపై నుంచి చూపిస్తున్న లొకేషన్ అద్భుతంగా ఉంది. అక్కడ అమ్మవారి దేవస్థానం కనిపిస్తుంది. ఇటు పక్క ఇంకో కొండ కనిపిస్తుంది. ఇది నల్లగొండ. అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ప్రకృతి, ఈ సీనరీస్, లొకేషన్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. అసలు ఆ మనసుని ఆనందంగా ఉంచుకోవాలంటే ఇలాంటి ప్రదేశాలకు వస్తే మనసు ప్రశాంతంగా, తేలిగ్గా, ఎటువంటి బాధలున్నా సరే తొలగిపోతాయి. మనుషులు ప్రశాంతంగా ఒక రిలీఫ్, ఒక మైండ్ ఫ్రెష్నెస్ వస్తుంది అనమాట ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో లొకేషన్స్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ భగవంతుడు ప్రకృతి స్వరూపంగా ఉంటాడు కాబట్టి ఇలాంటి ప్రకృతిలో ఉన్నప్పుడు మన యొక్క భగవంతుడి తత్వాన్ని మనం చాలా చక్కగా అర్థం చేసుకోగలం. ప్రశాంతమైనటువంటి గాలి చూడండి. అసలు నాకు సాధ్యమైనంత వరకు ప్రకృతిలో ఉండాలనిపిస్తుంటుంది, ప్రకృతిని ఆస్వాదించాలి. చూడండి కొండ చూడండి ఎంత అద్భుతంగా అనిపిస్తుంది. చెయ్యి పెట్టినట్టుంది కొండ మీద. నేను ఇక్కడ నుండి ఆ చెయ్యి మీద, ఆ కొండ మీద చెయ్యి పెట్టినట్టు అనిపిస్తుంది. సిటీ మీద చెయ్యి వంతు పెట్టినట్టు అనిపిస్తుంది చూడండి. అంతే, మనం ఏదైనా ఒక హైట్ ఎత్తైన ప్రదేశంలోకి వస్తే మనకు ప్రతిదీ చిన్నగానే కనిపిస్తాయి. అంటే మన ఆలోచన గొప్పగా ఉంటే ఏదైనా మనకి చిన్నగానే కనిపిస్తాయి.
చూడండి లొకేషన్స్ ఎంత అద్భుతంగా. ఎదురుగా సూర్యరశ్మి, ఇప్పుడే సూర్యుడు వచ్చాడనమాట. చాలా అద్భుతంగా ఉంది. సాధ్యమైనంత వరకు ఇలాంటి ప్రదేశాలకి, ఇలాంటి ఏరియాలకి వచ్చి అప్పుడప్పుడు కనీసం నెలలో కానీ, 2 నెలలకి, 3 నెలలకు కానీ ఎక్కడానికి ఏదైనా అడవి ప్రాంతాల్లోకి వచ్చి ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు మనసుని మనం ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. చాలా ఆనందాన్ని, మనసుని ప్రశాంతతని, ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. మనసుని యొక్క ఉత్తేజాన్ని కలిగిస్తుంది. కలిగించి మనం ఇంకా ముందు ముందుకు ఇంకా వెళ్ళగలం. మన యొక్క కర్తవ్యాన్ని, కార్యక్రమాలని చాలా అద్భుతంగా చేయగలం, సాధించగలం ఏదైనా సరే. కొంచెం ఈ కొండకి ఇటు పక్క ఎడ్జ్కి వచ్చాను అనమాట. చూడండి కింద కాలనీ, ఇది హౌసింగ్ బోర్డ్ కాలనీ అనమాట. సైడ్ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది, ఇది హౌసింగ్ బోర్డ్ కాలనీ అని మా వాడు చెప్తున్నాడు. చూడండి నల్గొండ సిటీ. ఈ కొండ చుట్టూ మళ్ళీ అటుపక్క కొండకు కూడా ఉందన్నమాట నల్గొండ సిటీ. ఇంత కొండకు చుట్టూగా ఆనుకొని ఉంటుంది సిటీ మాత్రం. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మా ఖమ్మంలో కూడా ఒక కొండ ఉంది, ఖచ్చితంగా దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను నేను. ఖమ్మం కిల్లా అని ఒకటి ఉంది, అది కూడా ఖచ్చితంగా ఒక 2-3 రోజులు నేను దాన్ని ఎక్స్ప్లోర్ చేసి దాన్ని కూడా వీడియో చేస్తాను అనమాట. చూడండి అసలు లొకేషన్ ఎంత అద్భుతంగా ఉంది ఈ కొండ. ఇక్కడ చూడండి పైరగాలి ఎంత అద్భుతంగా వస్తుంది అసలు. ఆహా! ఇప్పుడు కొండకి నేను ఈ ఎడ్జ్కి వచ్చాను అనమాట. ఆ ఎడ్జ్ ఏమో అక్కడ అమ్మవారి యొక్క దేవస్థానం ఉంది, అక్కడ కొండ మీద కనిపిస్తుందా? ఆ మూల నుంచి ఈ మూలకు వచ్చాను. ఇది మధ్యలో ఒక కొండ, మళ్ళీ అటు పక్క ఇంకో కొండ ఉంది. చాలా నాకు ఇది బాగా నచ్చింది. మీకు కూడా ఈ యొక్క వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ నీకు మంచిగా నేచర్లోనే ఉంటాయి. నా వీడియోస్ ఎక్కువగా ప్రకృతి పరంగానే ఉంటాయి అన్నీ. ప్రకృతి, ఒక ఆధ్యాత్మికం, ఒక భగవంతుడి యొక్క విధానంతో ముందుకుంటాయి అనమాట వీడియోస్ అన్నీ. అలానే వీడియోస్ ఉంటాయి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. కొంచెం అడ్వెంచర్గా, రియల్ ఎస్టేట్గా అన్నీ ఉంటాయి వీడియోస్. ఇదండి ప్రకృతి. అక్కడ చుట్టుపక్కల కూడా ఇంకా 2-3 కొండలు కనిపిస్తున్నాయి చాలా దూరంలో, మన కెమెరాలో కనిపించాలి. అలా ఎప్పుడు మనం ఆనందంగా ఉండాలి. ఉన్న లైఫ్ని చాలా సంతోషంగా, ఆనందంగా లీడ్ చేయాలి. అంతేగాని ఏదోదో టెన్షన్స్తో, ఒత్తిడితో మనకి ఏదీ శాశ్వతం కాదు అనుకునే ఒక విషయాన్ని మనం ఖచ్చితంగా మన మైండ్లో ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఆ ఉన్న దాంట్లోనే మనం సద్వినియోగం చేసుకోవాలి. మన సంపాదన ఎంత ఉంటుందో దాంట్లోనే మనం సద్వినియోగం చేసుకుని ముందుకెళ్తే అదే ఆనందం. మనకు భగవంతుడు ఇచ్చిందే తీసుకుందాం, సంతోషంగా జీవిద్దాం, అంతే. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క కర్మఫలం అనుసరించి మనం ఈ భూమి మీదకి వచ్చాం. ఇంత అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని భగవంతుడు సృష్టించాడు కాబట్టి ఇటువంటి ప్రపంచాన్ని మనం ఆస్వాదించకపోతే ఎట్లా? మనకి ఆస్వాదించే శక్తి ఉంది, ఒక విధమైనటువంటి ఒక పరిజ్ఞానం ఉంది. అటువంటి శక్తిని బయటికి తీయాలా? ఇంకెప్పుడు మన ఆలోచనలు, మన విధానాలు అక్కడే ఉండిపోతావా? ఇంత హైట్ వస్తేనే మనకి ఈ ప్రదేశం ఏంటో మరి చూడండి. ఇన్ని మన కిందకి వెళ్తే ఒక డాబా కూడా మనకు సరిగ్గా కనిపించదు. కానీ అది ఈ కొండ మీద చూస్తే చుట్టుపక్కల సిటీ మొత్తం కనిపిస్తుంది. అలాగే మనం ఆధ్యాత్మికంగా కానీ ఒక భగవంతుడి యొక్క విధానం తెలుసుకుని కొంచెం ముందుకు వచ్చామంటే ప్రపంచం ఏంటో మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ప్రపంచం మనకి చిన్న కనిపిస్తుంది, చాలా దూరం చూడవచ్చు ప్రపంచాన్ని, మనం చాలా దూరంగా మనం చూడొచ్చు అనమాట.
అలా ఏమో నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తున్నాను, నా మనసుకు అర్థమైంది. మీకు కొంతమందికి నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఆహా, చల్లటి గాలి, కూలింగ్ క్లైమేట్. అసలు ఈ విషయం తెలుసా, ఈరోజు వర్షం కూడా లేదు. నేను వచ్చిన టయానికి క్లైమేట్ నేను ఎలా ఉండాలని కోరుకున్నానో అలానే ఉంది. ఆ ప్రకృతి రమణీయుడు వెంకటేశ్వరుడు. ఆ నెమలి బాగుంది కదా, ఇప్పుడే అటు వెళ్ళింది నెమలి, చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు.
అసలు నాకు కెమెరాలో చూపిద్దామంటే అసలు కనిపించట్లేదు. నాకు నెమలి అంటే చాలా ఇష్టం, అసలు చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట. ఆ ప్రకృతి రమణీయుడు శ్రీ వెంకటేశ్వరుడు, ఆయన కొండ ఇంకెంత అద్భుతంగా ఉంటుంది చూడండి. అసలు మీకు అందరికి చాలామంది తెలుసు, అసలు 90% అందరికీ తెలుసు అసలు వెంకటేశ్వర స్వామి కొండ, ఏడు కొండల వాడు ఎంత ఎంత అద్భుతమైనటువంటి ఏడు కొండల మీద వెలిసినాడు. ఖచ్చితంగా ఆ ఏడు కొండల మీద కూడా వస్తా నేను, ఎక్స్ప్లోర్ చేస్తా, అద్భుతమైనటువంటి వీడియోలు తీస్తా. చూడండి ఇంకా ఫాస్ట్గా వస్తుంది గాలి. ఓకే అండి, మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీకు మంచి ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను సాధ్యమైనంత వరకు. Okay, thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశ. సైనింగ్ ఆఫ్, మీ శ్రీనివాస్, నల్గొండ, బ్రహ్మంగారి గుట్ట from. Thank you, thank you, thank you so much.